నమస్తే, welcome to N C N news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు పురపాలక సంఘ మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి హాజరైన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో Municipal Chairman Bhupathi Adinarayana అధ్యక్షతన ఈరోజు కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎక్స్ అఫిషియో మెంబర్, స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ హాజరయ్యారు. ఈ సమావేశంలో మున్సిపల్ అధికారులు ప్రవేశపెట్టిన ఎజెండాలోని పలు అంశాలను కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. ఎక్స్ ఆర్మీ వ్యక్తికి చెందిన స్థలం పన్నుకు రాయితీ ఇవ్వాలని ఎజెండాలో పొందుపరచగా దానిపై వైస్ చైర్మన్ ఎలగాడ బాలరాజు, కౌన్సిలర్లు పువ్వుల రతీదేవి, కార్నింకి నాగేశ్వరరావు, గోపిరెడ్డి శ్రీనివాస్, షేక్ వజీరుద్దీన్, కామశెట్టి వెంకట సత్యనారాయణ మధ్య కాసేపు వాగ్వివాదం జరిగిన తర్వాత సదరు విషయంపై కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదం తెలియజేశారు. పట్టణంలోని కుక్కల బెడద ఎక్కువగా ఉండడంతో వివిధ వార్డుల్లో వీటిపై చర్యలు తీసుకున్న విధంగా కౌన్సిల్ సభ్యుల మధ్య కాసేపు వాగ్వివాదం జరిగింది. ఒకనొక సందర్భంలో నువ్వంటే నువ్వంటూ రెచ్చిపోయిన కౌన్సిలర్లను మంత్రి సముదాయించారు. అనంతరం విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులను చేపట్టిన సుమారు అరవై మంది పారిశుద్ధ్య కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వంచే నూతన వస్త్రాలను బహుకరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్తో పాటుగా Municipal Chairman Bhupathi Adinarayana, commissioner Krishnaveni, వివిధ వార్డుల కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షల పదిహేను వేల రెండు కోట్ల పది గుంటూరు వారి సర్క్యులర్ ఆర్ఓసి నెంబర్ పద్నాలుగు పదిహేను ఆబ్లిక్ రెండు వేల పదిహేను ఆబ్లిక్ ఎం టూ తేదీ రెండు ఎనిమిది రెండు వేల పదిహేడు ద్వారా మెసర్స్ ఈఎస్ఎల్ కంపెనీ నోయిడా వారి బిల్లు నుండి తొంభై శాతం తొమ్మిది విడతలలో ఒక కోటి ఎనభై రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు చెల్లించడం జరిగినది. తదుపరి గౌరవ సంచాలకులు పుర పరిపాలన పురపాలక సంఘం మరియు మెసర్స్ ఈఎస్ఎల్ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై మూడు నందు అగ్రిమెంట్ ప్రకారం వీధి దీపముల నిర్వహణ సరిగా చేయనందున పెనాల్టీ మొత్తం పన్నెండు లక్షలు మినహాయించగా మిగిలిన మొత్తం ఇరవై ఒక్క లక్ష సదరు కంపెనీ జీఎస్టీ అండర్టేకింగ్ ఇన్వాయిస్ల ప్రకారం ఇచ్చి ఉన్నారు. తదుపరి టీడీఎస్ రికవరీ చేయవలసిన మొత్తం నాలుగు లక్షల ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయలు మినహాయించగా మిగిలిన మొత్తం పదిహేడు లక్షల యాభై వేల తొమ్మిది వందల నలభై రెండు రూపాయలు చెల్లించవలసి ఉన్నది. కావున పై తెలిపిన విధంగా సదరు మొత్తం అత్యవసరంగా చెల్లించవలసి ఉన్నందున వరకు సమర్పించడమైనది. మూడో అంశం.
సీసీ రోడ్డు ప్యాచ్ వర్క్లు ఉన్నందుకు ఐదు లక్షలు డిఎంఏ నుంచి వచ్చిందండి, లేకపోతే ఏంటండి అది ఐదు లక్షలు? మీడియా వారు కానీ ఒక్కసారి గమనించవలసిందిగా కోరుచున్నది ఏంటంటే ఇక్కడ ఐదు లక్షలు వచ్చినాయండి. అని నిన్న మన మినిస్టర్ గారు వచ్చినప్పుడు నలభై ఐదు లక్షలు ఏ నెలలో శాంక్షన్ అయిందండి అది?
నమస్తే మేడం. అది జస్ట్ ఏంటంటే గతంలో బీటీ రోడ్ల రిపేర్ కానీ నలభై ఏడున్నర లక్షలు తీసుకున్నాము శాంక్షన్. సో దాంట్లో ఓన్లీ నేమ్ ఆఫ్ వర్క్ ఏమొచ్చిందంటే బీటీ రోడ్లోనే వచ్చిందండి. సో మనకేంటంటే టెక్నికల్ శాంక్షన్లో ప్రాబ్లం అవుతుంది. సీసీ అండ్ బీటీ అని తీసుకోవడం మనకి అప్రూవల్ ఇవ్వరండి. సో అది నలభై ఏడు లక్షల్లో మనకి నలభై లక్షలే బీటీ రోడ్ ప్యాచ్ వర్క్ వచ్చిందండి.
ఆహా, అంటే మీరు శిలాఫలకం మీద నలభై ఐదు లక్షలు వేశారు కదా, మనం మీ కౌన్సిల్ తీర్మానం ఎన్ని లక్షలు తీసుకున్నారండి?
అవును మేడం, నలభై ఏడున్నర లక్షలు తీసుకున్నాం మేడం.
పదిహేడు బార్ ముప్పై మూడు బార్ రెండు వేల ఇరవై మూడు ప్లానింగ్ ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ లేఖ ద్వారా కోరి ఉన్నారు. వారి లేఖ ప్రకారం ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన సదరు సెల్యులర్ టవర్ నిర్మాణం ఫైలును పురపాలక సంఘం వారిచే.
ఎందుకంటే గత గవర్నమెంట్లు కూడా, గత పాలకులు కూడా చేసిన విధి విధానాలు ఏంటంటే ఎక్స్ ఆర్మీ వారికి ఇవ్వచ్చు అని ఒక రూల్ ఉన్నదని, దానికి ఒక సిస్టమ్ పద్ధతి ఉన్నదని ఆ విషయం అధ్యక్ష నాకు తెలుసు అధ్యక్ష. అయితే ఏంటంటే అధ్యక్ష, నేను మాట్లాడింది ఏంటంటే అద్దెకి ఎక్కువ వార్డుల్లో అద్దెకి ఇచ్చారు అధ్యక్ష, వాళ్ళ పేరునే ఉంటూ అద్దెకి ఇచ్చారు అన్న దానికోసం నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఉన్నవారికి ఇవ్వాలనేది ఆల్రెడీ మున్సిపాలిటీ జీవోలో ఉంది అధ్యక్ష.
మీరు మీరు గౌరవ సభ్యులుగా మీరు గౌరవ సభ్యులుగా అధ్యక్ష, మీ ద్వారా నేను గౌరవ సభ్యులు చెప్తా ఉన్నాను.
గౌరవ సభ్యులు కూడా అడిగిన దాంట్లో చక్కని వివరణ ఉన్నది అధ్యక్ష. దయచేసి.
నేనేమన్నానంటే పెద్ద ఆయన కూడా చెప్పారు, ఏమని వాళ్ళకి యాభై ఇళ్ళు ఉన్నా సరే ఒక ఇల్లు ఇవ్వడానికి ఎగ్జామ్షన్ ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉన్నది.
అవును అధ్యక్ష, అదే అధ్యక్ష నేను ఉంది అధ్యక్ష, నేను కూడా చెప్పేది అదే.
మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే చెప్పండి, ఇప్పుడే చూపించండి సార్.
నేను చాలా నా వార్డులో ఉన్నాయి అధ్యక్ష, నా వార్డులో ఉన్నాయి, వెరిఫికేట్ చేస్తానన్నారు ఈ కౌన్సిల్లో కాదు అధ్యక్ష.
అంతం వేరు, చూపించడం వేరు, అంతం వేరు. ఇప్పుడు ఇచ్చారా? ఈ కౌన్సిల్లో ఉందా? ఈ కౌన్సిల్లో ఉందా?
ఇప్పుడు మొన్న ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట మాట్లాడారు అధ్యక్ష, ఎజెండాలో ఉన్న సబ్జెక్ట్ మాట్లాడదాం అనుకున్నాం, అదే మాట్లాడుతున్నాం అధ్యక్ష.
గత కౌన్సిల్లో సార్, గత కౌన్సిల్లో ఇదే గవర్నమెంట్లో ఇదే ఇదే గవర్నమెంట్లో నన్ను మాట్లాడించే వ్యక్తే కాదు. ఎందుకంటే అధ్యక్ష, నేను ఏమైనా సబ్జెక్ట్ మాట్లాడితే అజెండా అయిపోయిన తర్వాత కూర్చోండి, లేకపోతే నా ఛాంబర్కి రండి, లేకపోతే నా ఆఫీస్కి రండి అని చెప్పి గౌరవ చైర్మన్ చెప్పేవారు సార్. కానీ ఈరోజు మనం గవర్న మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికీ స్వేచ్ఛ ఇచ్చాం సార్. ఎవరైనా సరే అజెండాతో పాటు మాట్లాడుకోవచ్చు. ఇంకా గౌరవ సభ్యులు పెద్ద మా సీనియర్ నాయకులు మాట్లాడారండి, ఆవిడ కూడా అదే చెప్పాం. ఎందుకంటే మా తెలియని సబ్జెక్ట్ కూడా ఆవిడ నేర్చుకుంటాం కాబట్టి ఆవిడతో పాటు నేనే ఏకోపిస్తున్నాను. ప్రతి సబ్జెక్ట్ మీద మాట్లాడుకుందాం అనుకున్నప్పుడు ఒక్కొక్కటి ఒకటి అడగని చెప్పడం అధ్యక్ష. కానీ ముప్పై తొమ్మిది నెలల అధ్యక్ష ఎప్పుడు ఒక్కరోజు కూడా నేను మాట్లాడలేను అధ్యక్ష.
మాట్లాడనివ్వలేదు. ఏమన్నా మాట్లాడితే సేమ్ ఇదేనండి. నాకు అజెండా గురించి మొత్తం పూర్తిగా తెలుసు సార్. మీరు ఏమన్నా మాట్లాడ ఇదే సార్, నేను నేను తప్పుగా ఏమైనా మాట్లాడితే గౌరవ సభ్యులు లేకపోయినా మనకి ఇబ్బంది ఏం లేదు. కానీ వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి నా మీద నేను కాబట్టి మాట్లాడతాను లేచిపోతారు. మనతో అలా ఉండదు సార్. ఎందుకంటే సబ్జెక్ట్ విషయమే మాట్లాడతాం, మనకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోమని చెప్తాం. ఎందుకంటే ఎవరు చేసినా ఇక్కడ కౌన్సిల్ గౌరవ సభ్యులుగా మా నిడదవోలు మున్సిపాలిటీని కాపాడుకోవడానికి చేసుకుంటాం. కాబట్టి అధ్యక్ష, ఈసారి అలాంటి విషయాలు ఏమన్నా ఉంటే ఎవరు మాట్లాడినా ప్రూఫ్ దగ్గర పెట్టుకుని మాట్లాడిన విషయంలో మనందరం కూడా ఏకీభవిస్తే బాగుంటుందని నా సలహా అధ్యక్ష. Thank you.
అంటే ఈ ఏదైతే పెట్టిన పద్దెనిమిది పది అసెస్మెంట్ ఈ కాకుండా సార్ ఒక నాలుగు అసెస్మెంట్లు ఏదైతే కోర్టుకి వెళ్ళారో ఆ కోర్టుకి వెళ్ళిన అసెస్మెంట్స్ తీసేసాం సార్. అంటే కోర్టులో ఇంకా ఉంది కాబట్టి కోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దానిపైన యాక్షన్ తీసుకుందాం అనే విషయంతో ఆ నాలుగు అసెస్మెంట్లు కూడా సబ్జెక్ట్లో తీసుకురాలేదు సార్. ఆ నాలుగు ఒకసారి చెప్తాను సార్.
కొన్ని వా- అలా చేయరండి, కొన్ని వార్డులే రాస్తారు, వివిధ వార్డులే రాస్తారు ఎవరైనా.
మీరెవరండి చట్టాన్ని మెన్షన్ చేయరండి, మీరెవరు చెప్పడానికి?
నిన్ను అడిగానా? నీకు మొన్న చెప్పాను నేను, నీకు మొన్న చెప్పాను నేను.
అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష గారు, అధ్యక్ష గారు, నువ్వెవరు?
నువ్వెవరు మాట్లాడగా అసలు, నువ్వెవరు మాట్లాడగా అసలు, నువ్వెవరు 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 మాట్లాడగా కొత్తానికి నీకు నువ్వు నువ్వు మాట్లాడు.
నువ్వెవరు? నువ్వెవరు? గౌరవ సభ్యులు అడుగుతుంటే నువ్వెవరు?
నువ్వు నువ్వు మొన్న కూడా ఏమో చెప్పాను మీరు, నువ్వు అనొద్దు మీరు.
గౌరవ సభ్యులు అడుగుతుంటే నువ్వెవరు మాట్లాడటానికి? నువ్వెవరు మాట్లాడటానికి? గౌరవ సభ్యులు అడుగుతున్నారు, గౌరవ సభ్యులు అడుగుతున్నారు, నువ్వు సమాధానం చెప్పడం ఏంటి?
నేను చెప్తున్నా, నేను తిరిగానా? అదే తిరిగి మాట్లాడు.
నువ్వు సమాధానం చెప్పడం ఏంటి?
అదిగో మళ్ళీ నువ్వు అనొద్దు మీరు.
అధికారులు చెప్తారు, నువ్వెవరు సమాధానం చెప్తాకి?
నువ్వెవరు మాట్లాడగా అసలు? నేను నీతో మాట్లాడినా?
నువ్వెవరు సమాధానం చెప్తాకి?
నేను నీతో మాట్లాడినా? నేను నీతో మాట్లాడినా?
వాళ్ళ మీతో మాట్లాడాలా?
నేను నీతో మాట్లాడినా?
వాళ్ళ మీతో మాట్లాడాలా?
నేను నీతో మాట్లాడినా?
వాళ్ళ కూడా మీతో మాట్లాడాలా? మీతో మాట్లాడాలా?
నేను నీతో మాట్లాడినా?
అధికారులు అడుగుతున్నారు, అధికారులు అడుగుతున్నారు, అధికారులు అడుగుతున్నారు.
నేను నీతో మాట్లాడినా? నేను నీతో మాట్లాడినా?
అధికారులు చెప్పే విషయాన్ని కూడా మీరే మాట్లాడుతున్నారు. అధికారులు చెప్పే విషయాన్ని కూడా మీరే మాట్లాడుతున్నారు అధ్యక్ష.
అధ్యక్ష, కొన్ని కొన్ని వార్డుల్లో వివిధ వార్డులని అంటారు అధ్యక్ష, వివిధ వార్డులని అంటారండి.
అధికారులు అడగొచ్చా
కొన్ని వార్డులను రాయరండి, అలాగా వివిధ వార్డులనే రాస్తారు.
అధ్యక్ష? అధికారులు డౌట్ ఉంటే అడగొద్దంటారా?
అన్నయ్య గారు.